హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అంటే బ్లౌజులు బాగా కుట్టడం వచ్చు, కాకపోతే వర్క్ రావట్లేదు అనే వాళ్ళకైతే ఒక టిప్ అనేది చెప్తాను. ఈ టిప్ ప్రకారం మీరు ఒకసారి చూడండి, అలాగైతే మీకు వర్క్ కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు బయటనే షాపులు ఉంటాయి కదండి, బొటిక్లు, అలాగే నార్మల్ టైలరింగ్ షాపులు అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి నేను బ్లౌజులు కుడతాను అని అడగండి. అడిగితే వాళ్ళు ఏమంటారంటే, ఫస్ట్ అయితే మనకి ఇంటికి ఇవ్వరండి, అక్కడే కుట్టమని చెప్తారు. వాళ్ళకి ఓకే అనుకుంటే మనం బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ ఇచ్చామనుకోండి, అలాంటప్పుడు కొంతమంది అయితే ఆ షాప్లోనే వర్క్ చేయమంటారు, కొంతమంది అయితే ఇంటికి ఇస్తారండి. ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పీస్ వర్క్ అనమాట. అయితే ఇలాగ పీసులు వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారండి, కటింగ్ వాళ్ళే ఇస్తారు, అలాగే థ్రెడ్లు కూడా వాళ్ళే ఇస్తారు. కొంతమంది అయితే షాప్లో కుట్టమంటారు, లేదు కొన్ కొంతమంది అయితే ఇంటికి కూడా ఇస్తారండి. ఇంటికి తీసుకెళ్ళి దగ్గరలో అయితే ఇంటికి తీసుకెళ్ళి కుట్టేసి తెచ్చేస్తాము అనేసి అంటే వాళ్ళైతే కొంతమంది ఇస్తారండి షాప్లో ఉన్న వాళ్ళు. అయితే వాళ్ళే థ్రెడ్లు కూడా వాళ్ళే ఇస్తారండి, హెమ్మింగ్ వాళ్ళే చేసుకుంటారు, అలాగే కటింగ్ కూడా వాళ్ళే చేసుకుంటారు. అయితే లైనింగ్ బ్లౌజ్కి ఒక రేట్ ఉంటుంది, అలాగే నార్మల్ బ్లౌజ్కి అయితే ఒక రేట్ ఉంటుందండి. దాన్ని బట్టి మనం బ్లౌజులు అనేవి కరెక్ట్గా ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే, ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇంత పెద్ద బ్లౌజులైనా సరే మనము నీట్ ఫినిషింగ్ ఇచ్చే విధంగా కుట్టామనుకోండి, వాళ్ళు బ్లౌజ్కి హాఫ్ రేట్ అయితే ఇస్తారండి. కటింగ్ కూడా వాళ్ళే చేస్తారు.
సో బ్లౌజులే
కాదండి, డ్రెస్సులు కూడా మనము ఈ విధంగా కుట్టొచ్చు అనమాట. అయితే డ్రెస్సులైనా సరే బ్లౌజులైనా సరే ముందుగా వాళ్ళు షాప్లోనే కుట్టమంటారండి. మనకి అంటే వాళ్ళకి ఓకే అనుకుంటే అప్పుడు దగ్గర ఇల్లు అనుకోండి, అప్పుడు పీస్ వర్క్ కింద ఇస్తారు, బాగానే ఉంటుందండి. అంటే పూర్తిగా ఇంటి దగ్గర వర్క్ లేకుండా ఉండే కంటే ఇది కొంచెం బెటరే కదా, అందుకోసం అనమాట. సో అయితే లైనింగ్ అనేది ఒక రేటు ఉంటుందండి, అలాగే మామూలు ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి అదొక రేటు ఉంటుంది. అంటే అక్కడట ఏరియాని బట్టి రేట్లు ఉంటాయి కదండి, దాన్ని బట్టి వాళ్ళు ఇస్తారనమాట. అయితే హెమ్మింగ్ కూడా మనం చేయనవసరం లేదండి. కొంతమంది హెమ్మింగ్ కూడా మీరే చేసేయండి అంటే హెమ్మింగ్ చేసేసి ఇచ్చామనుకోండి, దానికి ఒక రేటు ఉంటుంది. లేదు నార్మల్గా కుట్టేసి ఇచ్చేయండి అంటే అదొక రేటు ఉంటుంది. పైపింగ్ వేసామనుకోండి, అంటే థ్రెడ్ పైపింగ్లు అట్లా వేసామనుకోండి, ఆ పైపింగ్లకి ఒక రేటు ఉంటుందండి. అలాగే డిజైన్ బ్లౌజులు కూడా ఒక రేటు ఉంటుంది అనమాట. అంటే బ్లౌజ్ని బట్టి రేటు ఉంటుందండి, డిజైన్ బట్టి కూడా రేటు ఉంటుంది అనమాట వర్క్ బ్లౌజులకు కూడాను. అయితే ఇందులో బెనిఫిట్ ఏంటంటే మనం కటింగ్ చేయని అవసరం లేదండి, వాళ్ళే కటింగ్ చేసేస్తారు, కటింగ్ మాస్టర్లు ఉంటారు కదా. సో థ్రెడ్లు కూడా వాళ్ళే ఇస్తారండి, మనం కుట్టేసి ఓన్లీ కుట్టేసి ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇలాగా మనం వర్క్ లేదనుకోండి, ఇంటికి మన దగ్గర వర్క్ అనేది లేదనుకోండి, అలాంటప్పుడు బొటిక్ దగ్గరైనా లేదంటే బయట వర్క్ ఎక్కువ ఉన్న షాపులు ఉంటాయి కదండి, ఆ షాపుల దగ్గరికి ఒకసారి వెళ్ళండి. వెళ్ళి అడిగి చూడండి, ఇట్లా బ్లౌజులు కుడతాను అని అడగండి. అప్పుడు వాళ్ళైతే ఒక బ్లౌజ్ అనేది ఇస్తారు కుట్టడానికి అనమాట. నీట్ ఫినిషింగ్ వస్తుందా లేదని ఒకసారి చెక్ చేస్తారు.
చెక్ చేసిన బట్టి బాగుంది అనుకుంటే వాళ్ళైతే ఇంకా కుట్టడానికి రమ్మంటారండి. లేదు ఇంటికి తీసుకెళ్తామంటే కొంతమంది అయితే ఒప్పుకుంటారండి, కొంతమంది అయితే ఒప్పుకోరనమాట. అంటే ఇంటికి తీసుకెళ్ళాక ఎలా కుడతారో తెలియదు కదా అనేసి వాళ్ళ దగ్గరే ఉంచేసుకొని కుట్టమని అయితే చెప్తారండి.
సో
అయితే లైనింగ్ బ్లౌజులు మనకి ఇచ్చారనుకోండి, లైనింగ్ బ్లౌజులు తొందరగా కుట్టాలంటే ఫస్ట్ అయితే గమ్ము పెట్టి జాయిన్ చేసేయండి. గమ్ము కూడా చాలా చివర ఎడ్జ్ని పెట్టేసి జాయిన్ చేసేసామనుకోండి, కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
సో అలాంటప్పుడు
వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుందండి. అయితే కొంతమందికి ఏంటంటే ఓన్లీ గమ్ము పెట్టడానికి మాత్రమే కొంతమంది ఒప్పుకుంటారనమాట. అంటే గమ్ము పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు అనేవి తీసేయడం అనమాట. తీసేసి వాళ్ళకి ఇస్తే ఈజీగా అయిపోద్ది. ఇగోండి చూసారా, మొత్తం అన్నీ కలిపి ఒకే లైన్లోనే ఒకే సైజ్ అనుకోండి, ఒకే లైన్లో కట్ చేసేస్తారు. మనమే తెచ్చుకొని ఇలా డివైడ్ చేసేయడమే. ఇలా డివైడ్ చేసేసాక దేనికి ఏ కలర్కి ఆ కలరు ఒకే దగ్గర పెట్టుకొని కుట్టుకుంటే ఈజీగా ఉంటుందండి.
సో అది
అయితే మనము షాప్లోన వర్క్ చేసామనుకోండి, ఫినిషింగ్ చాలా బాగా వచ్చేస్తుందండి. మనకు తెలియని టిప్స్ కూడా వాళ్ళు చాలా చెప్తారు, నీట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమైతే బాగానే ఉంటాయండి వాళ్ళ దగ్గర, ప్రతిదీ కూడా చెప్తూ ఉంటారు. ముందుగా అలవాటు అయినాక అప్పుడు ఇంటికైతే ఇస్తారు. కానీ ఇంటికైతే అంత అర్జెంటుగా అయితే ఇవ్వరండి, అలవాటు అయితేనే ఇస్తారు. సో అయిపోయింది కదండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర హండ్రెడ్ ఉంది కదా, ఒక్కో దగ్గర ఎయిటీ, ఒక్కో దగ్గర సిక్స్టీ, అలాగే ఒక్కో దగ్గర రేట్లు బట్టి ఉంటాయండి. అందులోనూ వాళ్ళైతే వాళ్ళకి కటింగ్ పోగా, థ్రెడ్లు పోగా, ఇంకా మొత్తం అయితే ఎంతో కొంత అమౌంట్ అయితే మనకి ఇస్తారండి. ఇంకా పూర్తిగా లేవు అనే కంటే ఇదైతే బెటరే కదా, కనీసం ఒక రెండు మూడైనా కుట్టుకోవచ్చు. ఈ టిప్ ఎలాగుందో నాకైతే కామెంట్ చేయండి. ఇంటి దగ్గర ఖాళీగా ఉండే వాళ్ళకి, బ్లౌజులు రావట్లేదు కుట్టడానికి అనే వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది అనేసి నేనైతే ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. ఈ బ్లౌజులే కాదండి, డ్రెస్సులు కూడా ఉందన్నమాట.
సో
డ్రెస్సులు కూడా కటింగ్ చేసి ఇచ్చేస్తారండి. ఆ డ్రెస్ కూడా మనం స్టిచ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. చేసుకొని డ్రెస్సుకి ఎంత అమౌంట్ ఇస్తారో ఇంకా అంత తీసుకోవడమే. ఇవే కాదండి, ఇంకా మనకి ఫాల్స్ చేయడానికి కూడా ఇస్తుంటారు, జిగ్జాగ్ చేయడానికి కూడా ఇస్తుంటారు. ఇవ ఇవేటి కాకుండా ఓన్లీ హెమ్మింగ్ కూడా కొంతమంది అయితే ఇంటికి తీసుకెళ్ళమంటారండి. ఓన్లీ బ్లౌజులు అయితే హెమ్మింగ్ చేయడానికి కూడా ఇంటి దగ్గరికి ఇస్తారు. ఇంకా హెమ్మింగ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది, టెన్ రూపీస్ ఉంటుంది, ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. ఈ విధంగా ఆ విధంగా అయినా సరే వర్క్ అనేది వస్తుంది కదా. ఇదైతే నాకు షేర్ చేయాలనిపించిందండి. థ్రెడ్స్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు, మనకైతే అమౌంట్ అనేది పెట్టనవసరం లేదు. కాకపోతే నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటేనే వాళ్ళైతే ఇస్తారండి షాప్లో వాళ్ళు, లేదంటే ఇవ్వడానికి నచ్చరనమాట. ముందుగా మనం నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా నేర్చుకోవాలండి.
సో ఇవే కాదండి, కస్టమర్ బ్లౌజ్ తెచ్చేటప్పుడు వాళ్ళకి ఏ బ్లౌజ్ అంటే ఏ మోడల్ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మనం కూడా వాళ్ళకి చెప్పామనుకోండి, కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. డిజైన్ ఈ విధంగా పెట్టేసుకుంటే బాగుంటుందని చెప్పేసి చెప్పినట్టుగా మనం ఉన్నామనుకోండి, అదొక వర్క్ కూడా మనకైతే మనకి ఇస్తారండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కొంతమంది ఏంటంటే మగ్గం వర్క్లు వేస్తారు కదండి, మగ్గం వర్క్ వచ్చేటప్పుడు పీసులు లాంటివి లేదంటే చిన్న చిన్న థ్రెడ్లు లాంటివి అలాంటివి కూడా కట్ చేయడానికి ఒక మనిషిని అనేది పెట్టేసుకుంటారండి. అలాగా కూడా కొంత వర్క్ అనేది చేసేసుకోవచ్చు. ఇంకా అలాగే రకరకాలుగా ఉంటాయండి షాప్లోనే వర్క్లు అనేవి. అయితే ఎక్కువ మంది అయితే ఇగోండి ఇట్లా పీస్ వర్క్ అనేది ఇస్తారనమాట. ఈ పీస్ వర్క్ ఇంటికైతే ఖచ్చితంగా ఇవ్వాలని అయితే ఇవ్వరండి. మామూలుగా అలవాటు అయ్యి బాగా కుడుతున్నాము అనుకుంటే టైంకి ఇచ్చేస్తాము అంటేనే వాళ్ళైతే ఇంటికి ఇస్తారండి, లేకపోతే షాప్లోనే కుట్టమంటారు.
సో కొంతమంది అయితే
లట్కన్స్ ఉంటాయి కదండి, అవి కూడా డిజైన్ చేసి కుట్టేసి ఇమ్మంటారండి. అవైతే థ్రెడ్లకి వెంట వెంటనే సెట్ చేసి పెట్టేయవచ్చు కదా, అందుకోసము అది కూడా వర్క్ ఒక వర్క్ అనమాట. ఏదైనా సరే మనము ఇంటి దగ్గర వర్క్ రాలేదనుకోండి, ఒకసారి షాపుల దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్పండి, మీకు ఏదైనా సరే వర్క్ వచ్చేటట్టుగా ఉంటే వాళ్ళకి ఒకసారి చూపించండి. వర్క్ చేసి చూపిస్తే వాళ్ళైతే ఓకే అనుకుంటే మనకి అక్కడైనా వర్క్ ఇస్తారు, లేదంటే ఇంటి దగ్గరైనా ఇస్తారు,
సో ఇంటి దగ్గరికైనా వర్క్ ఇస్తారండి.
ఇది ఈ టిప్ అనేది ఏ విధంగా ఉందో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈ టిప్ అనేది షేర్ చేశానండి. ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.